Hi friends, welcome to my channel. నేను మీ లక్ష్మి అండి. ఇవాల్టి బ్లాగ్ వచ్చి గుడ్లు, పచ్చిరొయ్యలు, బీరకాయ కర్రీ అండి. ఈ మూడు కలిపి వండుకున్నట్లయితే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా రుచి అయితే చెప్పనక్కర్లేదండి, చాలా బాగుంటుంది. దీనికోసం నేను రొయ్యలు ముందుగా పచ్చి రొయ్యలు తీసుకొని శుభ్రం చేసి పెట్టుకున్నానండి. అలాగే పావు కేజీ బీరకాయలు, 3 గుడ్లు కూడా తీసుకున్నానండి. ఇంకా బీరకాయ తొక్కు తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే 2 ఉల్లిపాయలు, 2 టమాటా, 4 పచ్చిమిర్చి చీలికలు కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకెందుకంటే ఆలస్యం, మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, మనకి ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలండి. అలాగే దీనికోసం మనకి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, గరం మసాలా పొడి, అలాగే కొంచెం మటన్ మసాలా ఇవన్నీ కూడా అవసరం పడతాయండి. ఇంకా గుడ్లు అయితే బాయిల్ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకెందుకండి, ఇంకా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉల్లిపాయలు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుంటున్నాం కదండి, చూసారు కదా. ఉల్లిపాయలు అలా దోరగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలు కూడా వేసి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. టమాటాలు బాగా వేగిన తర్వాత మనకి టమాటా ఎంత బాగా ప్యూరీలా తయారైతే గ్రేవీ కూడా మనకు అంత బాగా వస్తుందండి. దీంట్లో కొంచెం టమాటా మగ్గిన తర్వాత కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలండి. అలా మగ్గిన తర్వాత మనకి ఈ యొక్క వీడియోలో చూపించిన విధంగా ప్యూరీలాగా తయారవుతుందండి. అలా ప్యూరీలా తయారైన దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి బీరకాయలు, అలాగే శుభ్రం చేసుకున్న పెట్టుకున్న రొయ్యలు కూడా మనం రెడీ చేసుకోవాలండి. ముందుగా ఇలా ప్యూరీ అయిన దాంట్లో పచ్చి రొయ్యలు ముందుగా వేసుకోవాలండి. పచ్చి రొయ్యలు వేసి ఒక 5 మినిట్స్ మనం అటు ఇటు కలయబెట్టాలండి. అలా కలయబెట్టిన తర్వాత కొంచెం రొయ్యలకి కారం, ఉప్పు అనేది బాగా పడుతుంది. అలా పట్టిన తర్వాత మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాం కదండి బీరకాయలు, అవి కూడా ఈ యొక్క గ్రేవీలో వేసుకోవాలి. దీనికోసం మనం ఎటువంటి వాటర్ కూడా యూస్ చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే బీరకాయ వాటర్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ లేకుండా వండుకున్నట్లయితే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. బీరకాయలు కూడా వేసిన తర్వాత మరొక 10 మినిట్స్ మనం కర్రీని బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడకపెట్టుకున్న తర్వాత మనం ముందుగా గుడ్లు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఇలా కొంచెం ఒక 10 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఎగ్స్ వేసినట్లయితే కొంచెం ఎగ్స్ కూడా విడిపోకుండా మంచిగా కుక్ అవుతాయండి. అలా ఎగ్స్ వేసిన తర్వాత మరొక 10 మినిట్స్ మనం బాయిల్ చేసినట్లయితే మొత్తం కర్రీ కూడా టేస్ట్గా ఎలా ఎటువంటి పాడవకుండా మంచిగా వస్తుందండి. మీకు ఈ వీడియోలో చూపించిన విధంగా చూసారా, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. రొయ్యలు కూడా బాగా కుక్ అయ్యి ఎగ్స్ కూడా ఎలాగా ఇంత పిసరు కూడా పాడవకుండా మనకి రెడీ అయిపోయిందండి. ఇంకెందుకండి, మీరు కూడా ఈ యొక్క ప్రాసెస్ చూసి రెడీ చేస్తారని ఆశిస్తున్నానండి. మీకు కనుక ఈ యొక్క వీడియో నచ్చినట్టయితే నా యొక్క ఛానల్ని లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నానండి. అలాగే నా యొక్క కొత్త ఛానల్ Lakshmi_Srinivas_vlogs కూడా ఆదరిస్తారని.